హలో అందరికీ, welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీ జీవితం సాఫీగా సాగిపోవాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి. ఓకే, ఫస్ట్ టాపిక్ వచ్చి International Day of Zero Waste. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఈ రోజు జరపడానికి గల కారణాలు ఏంటివి, అలాగే ఈ రోజుని ఏ రోజున జరుపుతారు, ఫస్ట్ టైం ఎప్పుడు జరిపారు, అలాగే ఈ twenty twenty five International Day of Zero Waste theme ఏంటిదో తెలుసుకుందాం. వీడియో చూడండి. Okay, International Day of Zero వేస్ట్ను ప్రపంచవ్యాప్తంగా ఏటా మార్చ్ ముప్పైన నిర్వహిస్తారు. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో వ్యర్థాల పెరుగుదల ఒకటి. ఐక్యరాజ్య సమితి అంచనా ప్రకారం భూగోళంపై ఏటా టూ పాయింట్ వన్ నుంచి టూ పాయింట్ త్రీ బిలియన్ టన్నుల మున్సిపల్ ఘన వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి. రెండు వేల యాభై నాటికి ఆ మొత్తం త్రీ పాయింట్ ఎయిట్ బిలియన్ టన్నులకు చేరుతుందని అంచనా. అలాగే వ్యర్థాల నిర్వహణపై ప్రజలు, సంస్థలను చైతన్యపరచడంతో పాటు స్థిర వినియోగం, ఉత్పత్తి పట్ల అవగాహన కల్పించడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. ఈ రోజు యొక్క చారిత్రక నేపథ్యం U N O General Assembly twenty twenty two December పద్నాలుగున తన డెబ్బై ఏడవ సమావేశంలో మార్చి ముప్పైన ఇంటర్నేషనల్ డే ఆఫ్ జీరో వేస్ట్గా నిర్వహించాలని తీర్మానించింది. ఎప్పుడు తీర్మానించింది? U N U N O General Assembly twenty twenty two December పద్నాలుగున తన డెబ్బై ఏడవ సమావేశంలో మార్చి ముప్పైన జరపాలని నిర్వహించింది. దీని ద్వారా అజెండా ట్వంటీ థర్టీలోని సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో పదకొండవది నగరాలను నివాసయోగ్యంగా, సురక్షితంగా, సమ్మిళితంగా తయారు చేయడం, పన్నెండవది సుస్థిర వినియోగం, ఉత్పత్తి విధానాల రూపకల్పన సాధించవచ్చని అభిప్రాయపడింది. ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం U N E P, U N Human Settlements Programme, U N Habitat సంయుక్తంగా ఈ రోజును నిర్వహించాయి నిర్వహిస్తాయి. ఎవరు నిర్వహిస్తాయి? ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం U N E P, United National Environment Programme, U N Human Settlement Programme, U N Habitat సంయుక్తంగా ఈ రోజును నిర్వహిస్తాయి. ఓకే, ఈ International Day of Zero Waste twenty twenty five theme ఏమిటి అని అంటే towards zero waste in fashion and textiles. ఏంటి theme? Towards zero waste in fashion and textile.
ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి దక్షిణాఫ్రికా రహదారులు. దక్షిణాఫ్రికా రహదారులు అత్యంత ప్రమాదకరం, ఐదో స్థానంలో భారత్. ప్రపంచంలో అత్యంత ప్రమాదకర రహదారుల జాబితాలో దక్షిణాఫ్రికా అగ్రస్థానంలో ఉందని ఓ సర్వే పేర్కొంది. ఈ ఆఫ్రికా దేశంలో డ్రైవింగ్ అంత సురక్షితం కాదని వెల్లడించింది. ఈ జాబితాలో అమెరికా థర్డ్ ప్లేస్లో, భారత్ ఫిఫ్త్ ప్లేస్లో నిలిచింది. దక్షిణాఫ్రికాలో చట్టాలు ఉన్నాయి, వాటిని అమలు పరచాల్సిన అధికారులు అవినీతికి పాల్పడుతున్నారు, డ్రైవర్ల దగ్గర లంచాలు తీసుకుంటున్నారు, అందుకే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి అని జోహన్నెస్బర్గ్లో ఓ వాహన సంస్థలో పనిచేస్తున్న అలీషా చిన్నాహ్ తెలిపారు. సర్వేలో డ్రైవింగ్కు అత్యంత సురక్షితమైన దేశంగా నార్వే వరుసగా నాలుగోసారి అగ్రస్థానంలో నిలిచింది. అమెరికాకు చెందిన జుటోబీ సంస్థ అమెరికాకు చెందిన జుటోబీ సంస్థ యాభై మూడు దేశాల్లో ఈ సర్వే నిర్వహించింది. వేగ పరిమితులు, రహదారి మరణాలు, డ్రైవర్లు తీసుకునే మద్యంపై పరిమితులు తదితర ప్రమాణాల ఆధారంగా సురక్షిత ప్రమాదకర దేశాలను నిర్ధారించింది. నాగ్పూర్కి నేడు ప్రధాని మోదీ పర్యటన. నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు కేబీ హెడ్గేవార్ స్మారక మందిరాన్ని ఆదివారం ప్రధాని మోదీ సందర్శించనున్నారు. ఈ సందర్భంగా ప్రధాని ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపక సభ్యులకు అంజలి ఘటించనున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో వేల మంది అన అనాయులతో అంబేద్కర్ బౌద్ధ మతం స్వీకరించిన దీక్ష భూమిని కూడా ప్రధాని సందర్శిస్తారు. అక్కడ అంబేద్కర్కు నివాళి అర్పిస్తారు. నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మోదీ శంకుస్థాపన చేయనున్నారు. రెండు వందల రెండు మందికి కళారత్న ఉగాది పురస్కారాలు ప్రకటించిన ఏపీ ప్రభుత్వం. నేడు విజయవాడలో అవార్డుల ప్రదానం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా ఏపీ ప్రభుత్వం రెండు వందల రెండు మందికి పురస్కారాలు ప్రకటించింది. కళారత్న అవార్డులకు ఎనభై ఆరు మందిని, ఉగాది పురస్కారాలకు నూట పదహారు మందిని ఎంపిక చేసింది. సాహిత్యంలో కత్తివెంటి శ్రీనివాసరావు, ఆచార్య శలక, రఘునాథ శర్మ, గుత్తికొండ సుబ్బారావు, రసరాజు నంది వెలుగు ముక్తేశ్వరరావు, ఎస్వి రామారావు, ఓలేటి పార్వతీశం, ఎస్వి సర్వేశ్వర శర్మ, కత్తిమండ ప్రతాప్ కుమార్, అవధానంలో ఆముదాల మురళి, సంగీతంలో ద్వారం లక్ష్మి, మల్లాది బ్రదర్స్, నృత్యంలో పసుమర్తి వెంకటేశ్వర శర్మ, శిల్పకళలో కాటూరి వెంకటేశ్వరరావులను కళారత్న అవార్డులు వరించాయి. హాస్యావధానంలో టి శంకరనారాయణ, సామాజిక సేవలో కోమటి జయరాం, సిహెచ్ మస్తానయ్య, వైద్యం సామాజిక సేవలో ఓరుగంటి వెంకటరమణ, నృత్యం కూచిపూడిలో చింతారవి, బాలకృష్ణ పాత్రికేయ విభాగంలో ఎం నాగేశ్వరరావు, వేమూరి బలరాం, వల్లీశ్వర్ సహా పలువురికి కళారత్న అవార్డులు ప్రకటించింది. ఈతకోట సుబ్బారావు, కప్పిలి పద్మ, అశ్విని కుమార్, వేంపల్లె షరీఫ్, జయదేవ్, డి మధుసూదన్ రావు తదితరులను ఉగాది పురస్కారాలకు ఎంపిక చేసింది. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆదివారం జరిగే ఉగాది వేడుకల్లో ఈ అవార్డులను ప్రదానం చేయనుంది. కంచంలో సన్నబువ్వ. పేదలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సన్నబియ్యం పంపిణీ ప్రారంభం కానుంది. ఈ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం ఉగాది రోజున శ్రీకారం చుట్టనుంది. పేదలకు హుజూర్ నగర్లో సారీ ఉగాది రోజున ఈ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం సూర్యాపేట జిల్లా హుజూర్ నగరంలో శ్రీకారం చుట్టబోతుంది. పేదలకు రేషన్ కార్డులపై దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం ఇస్తామని రాష్ట్రంలో ప్రధాన పార్టీలన్నీ సంవత్సరాలుగా చెబుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలోనూ కీలక హామీగా చేర్చాయి. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గత ఖరీఫ్లో క్వింటాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ను అదనంగా చెల్లించి రైతుల నుంచి ఇరవై నాలుగు లక్షల టన్నుల సన్నవడ్లను సేకరించింది. వాటిని మిల్లింగ్ చేయించగా వచ్చిన బియ్యాన్ని రేషన్ లబ్ధిదారులకు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి పంపిణీ చేయబోతుంది. ఏటా ఇరవై ఎనిమిది వందల కోట్ల అదనపు భారం. ప్రతి రేషన్ లబ్ధిదారుకు ఆరు కిలోల చొప్పున కుటుంబంలో ఎందరు లబ్ధిదారులుంటే అంతమందికి సన్నబియ్యం ప్రయోజనం లభిస్తుంది. జనవరిలో జారీ చేసిన లక్ష పైచిలుకు కొత్త కార్డులతో కలిపి ప్రస్తుతం రాష్ట్రంలో తొంభై ఒకటి పాయింట్ వన్ నైన్ లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వాటిలో నమోదైన లబ్ధిదారుల సంఖ్య దాదాపు two point eighty two crores. దేశంలో పెద్ద ఎల్ఈడి ఆధారిత స్క్రీన్ స్పేస్ థియేటర్ బెంగళూరులో. దేశంలోనే అతిపెద్ద ఎల్ఈడి ఆధారిత ఇమ్మర్సివ్ స్క్రీన్ స్పేస్ థియేటర్ను బెంగళూరు శివార్లలోని తన ప్రాంగణంలో వండర్లా సంస్థ శనివారం ప్రారంభించింది. ఇది ఇరవై మూడు మీటర్ల ఎత్తైన పైకప్పుతో ఎనిమిది అంతస్తుల గోపుర ఆకారపు నిర్మాణంతో ప్రేక్షకులకు సరికొత్త వినోదాన్ని అందిస్తుందని సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ అరుణ్ చిట్టిలపిల్లి పేర్కొన్నారు. అంతరిక్ష నౌకలో ప్రయాణించిన అనుభవాన్ని అందించే రైడ్లో మూడు వందల ముప్పై చదరపు కిలోమీటర్ల సారీ చదరపు మీటర్ల వైశాల్యమున్న తెర, ఇటలీ నుంచి దిగుమతి చేసుకున్న అరవై మంది కూర్చొని ప్రయాణించే హైడ్రాలిక్ సీటింగ్ సిస్టమ్ గాల్లో నలభై అడుగుల వరకు ఎత్తు వెళ్తుందని తెలిపారు.
నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఇస్రో ఉపగ్రహాలకు ఆధునిక ప్రొపల్షన్ సిస్టమ్. భారతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రం ఇస్రో కొత్త తరం ఉపగ్రహాలకు ఆధునిక చోదక వ్యవస్థలు, ప్రొపల్షన్ సిస్టమ్, సెమీ క్రయోజనిక్ యంత్రాల పనితీరును విజయవంతంగా పరీక్షించింది. ఉపగ్రహాల్లో ప్రస్తుతం వాడే కెమికల్ ప్రొపల్షన్ వ్యవస్థలకు బదులుగా ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్లను వినియోగించే దిశగా మూడు వందల మిల్లీ న్యూటన్ల సామర్థ్యమున్న స్టేషనరీ ప్లాస్మా థ్రస్టర్ను వెయ్యి గంటలు పరీక్షించింది. ఈ ప్రక్రియ విజయవంతమైనట్లు ఇస్రో వెల్లడించింది. తెలంగాణ, ఏపీల్లో ఉపాధి హామీ వేతనం మూడు వందల ఏడు రూపాయలు నిర్ణయించిన కేంద్రం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉపాధి హామీ రోజువారీ వేతనాన్ని మూడు వందల ఏడు రూపాయలుగా నిర్ణయిస్తూ కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఏటా ఆర్థిక సంవత్సరం ప్రారంభం కావడానికి ముందు ఈ వేతనాలను సవరిస్తూ వస్తుంది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఈ కొత్త వేతనాలను ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుతో పోలిస్తే ఏడు రూపాయలు ఎక్కువగా పెంచింది. దేశంలో అత్యధికంగా హర్యానాలో రోజువారీ వేతనాన్ని నాలుగు వందలుగా నిర్ణయించారు. ఇది కర్ణాటకలో మూడు వందల డెబ్బై, కేరళలో మూడు వందల అరవై తొమ్మిది, తమిళనాడు, పుదుచ్చేరిలో మూడు వందల ముప్పై ఆరు రూపాయలుగా ఉంది. ఏపీలో రెండు వేల పద్నాలుగులో నూట అరవై ఏడు రూపాయలుగా ఉన్న రోజువారీ వేతనం పన్నెండేళ్లలో ఎనభై మూడు పాయింట్ ఎనిమిది మూడు శాతానికి పెరిగింది. ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఆకట్టుకున్న త్రివిధ దళాల యుద్ధ విన్యాసాలు. భవిష్యత్ యుద్ధ సన్నద్ధతే లక్ష్యంగా దేశ ఉత్తర సరిహద్దుల్లో నిర్వహించిన త్రివిధ దళాల విన్యాసాలు అబ్బురపరిచాయి. ప్రచండ్ ప్రహార్ పేరుతో చేపట్టిన విన్యాసాలు నిఘాతో పాటు దాడి చేసే శక్తి, వేర్వేరు మార్గాల ద్వారా ఎదురయ్యే ముప్పును నియంత్రించే సామర్థ్యాన్ని చాటాయి. అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలపై దాడులు చేసినట్లు సైనికాధికారులు పేర్కొన్నారు. అరుణాచల్ ప్రదేశ్లోని అత్యంత ఎత్తైన ప్రాంతాల్లో ఈ నెల ఇరవై ఐదున ప్రారంభమైన విన్యాసాలు గురువారంతో ముగిశాయి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి కశ్మీర్లో తెరుచుకున్న తులిప్ పూదోట. ఆసియాలో ఆసియాలోకెల్లా అతిపెద్దదైన ఇందిరాగాంధీ స్మారక తులిప్ పూదోటను బుధవారం పర్యాటకుల సందర్శనార్థం తెరిచారు. యాభై హెక్టార్ల విస్తీర్ణంలో పదిహేడు లక్షల పుష్పాలు వికసించిన ఈ తోట వర్ణరంజితంగా శోభిల్లుతూ చూపరులను మైమరింపింపచేస్తుంది. డాల్ సరస్సుకు జబర్వాన్ కొండలకు మధ్య ఉన్న ఈ తోటను తెరవడంతో ఏటా కశ్మీర్లో పర్యాటక సీజన్ ప్రారంభమవుతుంది. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా ఈ దఫా తులిప్ పుష్పాల ప్రదర్శనను ప్రారంభించారు. అనంతరం తోటలో సరదాగా విహరిస్తూ సందర్శకులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తులిప్ తోట కశ్మీర్ సౌందర్యానికి ప్రతీక అని, ప్రకృతిని ప్రేమించే వారికి ఇది ఒక ప్రత్యేక ఆకర్షణ అని అన్నారు. భువిపై స్వర్గానికి స్వాగతం అని సందర్శకులను ఉద్దేశించి ఆయన అన్నారు. ఈ ఉద్యానవనాన్ని రెండు వేల ఏడులో నాటి ముఖ్యమంత్రి గులాం నబీ ఆజాద్ ప్రారంభించారు. గత సంవత్సరం ఈ తోటను దేశ విదేశాలకు చెందిన ఫోర్ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్షల మంది పర్యాటకులు సందర్శించారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో రితికా హూడా రజతం గెలుచుకుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడున అమ్మాన్ జోలో జరిగిన మహిళల సెవెంటీ సిక్స్ కేజీల విభాగం ఫైనల్లో ఆమె సిక్స్ టు సెవెన్తో మెడిట్ కేజీ చేతిలో పోరాడి ఓడింది. Mansi sixty eight kgs, Muskan fifty nine K G కాంస్య పతకాలు సాధించారు. అమెరికా వైద్య పరిశోధనను పర్యవేక్షించే National Institutes of Health N I H పద్దెనిమిదవ డైరెక్టర్గా భారతీయ అమెరికన్ శాస్త్రవేత్త జాయ్ భట్టాచార్య నియమితులయ్యారు. తాజాగా యాభై మూడు నలభై ఏడు ఓట్లతో ఆయన నియామకాన్ని యుఎస్ సెనేట్ ధృవీకరించింది. ప్రస్తుతం ఆయన Stanford Stanford University health policy ప్రొఫెసర్గా ఉన్నారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును పార్లమెంటు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఆరున ఆమోదించింది. ఈ బిల్లును రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో లోక్సభ ఆమోదించగా రాజ్యసభ తాజాగా ఆమోదం తెలిపింది. బిల్లులోని అంశాలు: బ్యాంకు ఖాతాదారులు ఒక్కో ఖాతాకు నలుగురు వరకు నామినీలుగా నియమించుకునేందుకు అవకాశం ఉంటుంది. నగదు డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్ల సమయంలోనే నామినేషన్ వివరాలను తెలియజేయాల్సి ఉంటుంది. లాకర్ల విషయంలోనూ ఇదే నిబంధన వర్తిస్తుంది. ఇప్పటికే బీమా పాలసీలు, ఇతర అధి ఆర్థిక సాధనాల్లో సారీ ఇతర ఆర్థిక సాధనాల్లో ఈ విధానం అమల్లో ఉంది. ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.